ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రోమాపత్రిక 8వ అధ్యాయము 39వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 39వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుని యొక్క ప్రేమను గురించి మనము చూస్తూ ఉన్నాం. దేవుడు మనలను ఎంతగానో ప్రేమించాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను అని బైబిల్ గ్రంథం మనకు చెప్తుంది, మనకు తెలియచేస్తూ ఉంది. అంతేకాదు, యిర్మీయా గ్రంథంలో కూడా 31వ అధ్యాయంలో అక్కడ దేవుడేమని చెప్పాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీడలో కృప చూపుచున్నాను. ప్రియులారా, మన దేవుడు మనలను తన యొక్క శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, అలాంటి ప్రేమ వలన దేవుడు మన ఎడల ఎంతగానో మేలు చేస్తూ ఉన్నాడు. కేవలము ఆయన యొక్క ప్రేమను బట్టి, కేవలము ఆయన యొక్క దయాదాక్షిణ్యములను బట్టి ప్రియులారా ఆయన మన మీద ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31వ వచనము నుండి మరి మనము కొన్ని మాటలు మనం చూస్తే, ఇక్కడ 31వ వచనములో ఇట్లుండగా ఏమందుము, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ప్రియులారా, ఈ లోకములో రక్షింపబడినటువంటి ప్రతి విశ్వాసికి కూడా ఒక విరోధి ఉన్నాడు. ఆ విరోధి ఎవరు? అపవాది. గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుతానా అన్నట్లుగా మృంగటానికి ప్రయత్నం చేసేటువంటి వాడు. ఆ విధంగా నిన్ను నన్ను కూడా వాడు మృంగాలని చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడు గనుక మన పక్షముగా ఉన్నట్లయితే వాడు ఎంత విరోధముగా ఉన్నా ఆయన మన పక్షముగా ఉన్నాడు గనుక అపవాది, ఈ విరోధి మనకు ఏ నష్టము కూడా చేయలేడు. అందుకని దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ప్రియులారా, ఈ విరోధి ఏం చేయాలని చూస్తూ ఉన్నాడు? ఏం చేయాలని చూస్తూ ఉన్నాడంటే 33వ వచనంలో నేరము మోపాలని చూస్తున్నాడు. రెండోది 34వ వచనంలో శిక్ష విధించాలని చూస్తున్నాడు. చూసారా ప్రియులారా? కాబట్టి అపవాది మరి మన మీద ఒకటేమో నేరం మోపాలని చూస్తున్నాడు, రెండవది శిక్ష విధింపాలని చూస్తున్నాడు. కానీ ప్రియులారా, ఆయన మన పక్షముగా ఉన్నాడు గనుక, ఆయన మన పక్షముగా ఉన్నాడు గనుక మరి పరలోకములో మన కొరకు దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు గనుక ప్రియులారా, అపవాది సాతాను మన మీద విజయం సాధించలేకపోతున్నాడు. చూసారా? ఎందుకు అంటే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ పరలోకంలో నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి శత్రువు మనలను మృంగివేయాలని, మన మీద ఎంతగా దాడి చేసి నేరము మోపి మనకు శిక్ష విధించబడేటట్లుగా చేయాలని ఎంత ప్రయత్నము చేసినా ప్రియులారా, అపవాది మన మీద విజయము సాధించలేడు, విజయము సాధించలేడు. ఎందుకు అంటే ఆయన మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, ఆయన నీ పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. నీవు నిజంగా రక్షింపబడినటువంటి వ్యక్తివైతే, ఆయన రక్తము ద్వారా నీ పాపములు కడిగివేయబడినట్లయితే, నీవు ఆయన కుమారుడుగా కుమార్తెవుగా చేయబడినట్లయితే ఆయన నీ పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. అంతేకాదు, అపవాది మరి ఏ విధముగా నింద మోపాలని, శిక్షించాలని వాడు చూసినప్పటికీ కూడా ఏ మాత్రము కూడా శత్రువు మన మీద విజయం సాధించలేడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేనిని బట్టి నువ్వు కృంగిపోయావు?
దేనిని బట్టి నీవు మరి అనేక విధాలుగా శ్రమలో కృంగిపోయి మరి నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయావు? ప్రియులారా, ఎలాంటి శోధనను బట్టి, ఎలాంటి నేరము మోపిన దానిని బట్టి నీవు మరి ఆ విధంగా కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావు? ప్రియమైన సహోదరుడా, సహోదరి, అయితే శత్రువు ఎంతగా మన మీద దాడి చేస్తూ వచ్చినప్పటికీ ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎప్పటికీ కూడా మన మీద వాడు విజయం సాధించలేడు, విజయం సాధించలేడు. అయితే ప్రియులారా, మరి మన మీద దాడి చేయటానికి, మన మీద మనల్ని నష్టపరచటానికి ఎన్నో మరి టూల్స్ ఉపయోగిస్తున్నాడు, మరి ఎన్నో మరి ఆయుధాలను ఉపయోగిస్తూ ఉన్నాడు, ఎన్నో రకాల ఆయుధాలను ఉపయోగిస్తున్నాడు. ఏ ఆయుధాలు ఉపయోగిస్తూ ఉన్నాడు? ఏ ఆయుధాలు ఉపయోగిస్తూ ఉన్నాడు? 35వ వచనంలో శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము. చూసారా ప్రియులారా, ఎన్ని రకాల మరి ఆయుధాలు మన మీద ఉపయోగిస్తున్నాడో చూడండి. ఒకటి శ్రమ, 2 బాధ, 3 హింస, 4 కరువు, 5 వస్త్రహీనత, 6 ఉపద్రవము, 7 ఖడ్గము. 7 రకాల ప్రియులారా, 7 రకాల ఆయుధాలు నీ మీద నా మీద ఉపయోగించి మనలను నష్టపరచాలని చూస్తున్నాడు. 7 అంటే మనము సంపూర్ణతకు మనం గుర్తుగా చెప్తాం. కాబట్టి అపవాది మన మీద సంపూర్ణంగా తన యొక్క బలమంతా ఉపయోగించి, తన యొక్క జ్ఞానమంతా ఉపయోగించి, తనకు సంబంధించినటువంటి సమస్తమైనటువంటి దానిని ఉపయోగించి మన మీద దాడి చేసి మనల్ని నష్టపరచాలని వాడు చూస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఆయన ఎంతగా అపవాది మన మీద దాడి చేసి మనలను నష్టపరచాలని చూసినా దేవుని యొక్క ప్రేమ నుండి వాడు మనలను ఎడబాపలేడు. దేవుని యొక్క ప్రేమ నుండి మనలను ఎడబాపలేడు. దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడండి. ఆయన మన ఎడల ఎంత ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, మరి 37వ వచనంలో కూడా మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాం. చూసారా ప్రియులారా, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ శ్రమ కానీ, ఈ బాధ కానీ, హింస కానీ, కరువు కానీ, వస్త్రహీనత కానీ, ఉపద్రవము కానీ, ఖడ్గము కానీ, వీటన్నిటి మీద ఆయన మనకు అత్యధిక విజయమును అనుగ్రహిస్తున్నాడు.
ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన యొక్క వాగ్దానాన్ని మనము అంగీకరించి ఆయన వాగ్దానం మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు తప్పకుండా మనకు అద్భుతమైనటువంటి విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేనిని బట్టి నువ్వు చింతిస్తున్నావు? నీకు వచ్చినటువంటి శ్రమను బట్టి, నీకు వచ్చినటువంటి బాధను బట్టి, హింసను బట్టి నీవు కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? పైకి లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీ కుటుంబంలో ఉన్నటువంటి వారే, లేకపోతే నీ బంధువులే, నీ స్నేహితులే, నీ కుటుంబానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలే నిన్ను నష్టపరచాలని చూసి శ్రమకు గురి చేస్తూ ఉన్నారా? హింసకు గురి చేస్తూ ఉన్నారా? ప్రియమైన సోదరుడా సహోదరి, ఒకటి గుర్తుపెట్టుకుందాం. ఆయన మన పక్షంగా ఉంటే శత్రువు ఎంతగా మన మీద దాడి చేసినా మనకు ఏ హాని చేయలేరు, మనకు ఏ హాని కూడా చేయలేరు. చూసారా? అందుకనే మనలను ప్రేమించిన వాని ద్వారా మరి వీటన్నిటిలో కూడా అత్యధికమైన విజయం, అత్యధికమైనటువంటి విజయం ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి శత్రువు మన మీద దాడి చేసి వీటిని ఉపయోగించి తాత్కాలికంగా మన మీద విజయం సాధించినట్లుగా కనబడవచ్చు. మనము పడిపోయిన స్థితిలో ఉండవచ్చు. లేకపోతే మనము దుఃఖముతో నిండిపోయి వాడు చేసినటువంటి మోసానికి మనము ప్రియులారా పడిపోవచ్చు. కానీ నిన్ను నన్ను ప్రేమించేటువంటి దేవుడు మనలో నా పరిస్థితిలో నుంచి కూడా పైకి లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. మనలను ప్రేమించినటువంటి దేవుడు నిన్ను నన్ను ఆ పరిస్థితిలో నుండి కూడా మనలను పైకి లేవనెత్తే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి మన పక్షముగా ఆయన యుద్ధము చేస్తాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు అద్భుతమైనటువంటి అత్యధికమైనటువంటి విజయమునిస్తాడు. అంతేకాదు ప్రియులారా, మరి 38వ వచనంలో కూడా మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోనవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనా మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో నుండి మనలను బయటకు తీసుకుని వెళ్ళాలనేటువంటి ఎన్నో అపవాది యొక్క ఆయుధాలు మన మీద దాడి చేస్తూ ఉన్నాయి. పైన 7 రకాల విషయాలు చెప్తూ వచ్చాడు. 38వ వచనంలో కూడా మరణమంట, ఒకటి మరణం, 2 జీవం, దేవదూతలు, ప్రధానులు, ఉన్నవి, మరి రాబోవునవి, అధికారులు, ఎత్తు లోతు, సృష్టింపబడిన మరి ఏది కూడా. చూసారా, 10 రకాల విషయాలు ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రియులారా, ఇవన్నీ కూడా శత్రువు ఉపయోగించుకొని వీటిని మన మీద దాడి చేసినా కానీ దేవుని యొక్క ప్రేమ నుండి మనలను ఎడబాపనేరు. దేవుని యొక్క ప్రేమ నుండి మనలను ఎడబాపనేరు, ఎడబాపనేరు. ప్రియులారా, చూసారా? ఎందుకు అంటే మొట్టమొదట ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నాడు. రెండవదిగా నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు. ఎలా నీతిమంతులమయ్యాము? యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో చేసినటువంటి ఆ త్యాగమును బట్టి, ఆయన చిందించినటువంటి ఆ పరిశుద్ధమైన పవిత్రమైన ఆ రక్తమును బట్టి నీవు నేను నీతిమంతులముగా చేయబడుతూ వచ్చాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నీకు నాకు నీతిని అనుగ్రహించాడు కాబట్టి, నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి, మరి విరోధి అయినటువంటి అపవాది ఎన్ని విధాలుగా మన మీద దాడి చేస్తూ వచ్చి మనలను దేవుని ప్రేమ నుండి ఎడబాపాలని చూస్తూ వచ్చినప్పటికీ కూడా అపవాది ఏ హాని కూడా చేయలేకపోతున్నాడు. అయ్యా అమ్మా, ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, ఈ వాగ్దానాన్ని మనం చేతబట్టుకుందాం. మరి తాత్కాలికమైనటువంటి శ్రమలను బట్టి ఒకవేళ మనం ఓడిపోయిన వారంగా మనం కనబడవచ్చు. అపవాది శత్రువు మన మీద విజయము సాధించిన వాడిగా కనబడవచ్చు. కానీ అంతిమ విజయం మాత్రం దేవుడిదే. అంతిమ విజయం మాత్రం దేవుడిదే. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన నీలో నాలో గొప్ప కార్యము సత్క్రియను ప్రారంభించాడు కాబట్టి దానిని ఆయన ముగిస్తాడు తప్పకుండా. కాబట్టి నీవు నేను భయపడవలసిన పని లేదు. నీవు నేను మరి చింతించవలసినటువంటి అవసరం లేదు. ప్రియులారా, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన మీద నమ్మకం ఉంచినట్లయితే చాలు. ఆ ప్రేమ మీద మనం నమ్మకం ఉంచినట్లయితే చాలు, ఆయన మనలను పైకి లేవనెత్తుతాడు. ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా మనల్ని విడిపిస్తాడు. మనకు గొప్ప విజయమును అనుగ్రహిస్తాడు. ప్రభు మనకు అలాగున సహాయం చేసి మహిమ పొందునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. దేవా, మీ ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపు నేరవు నాయన, ఏది కూడా ఎడబాపు అయ్యా. శత్రువు అయిన అపవాది మా మీద దాడి చేసి మమ్మలను నష్టపరచాలని చూస్తూ ఉన్నాడయ్యా. కానీ ఎప్పుడు కూడా వాడు విజయం సాధించలేడు. అంతిమ విజయం మీదేనయ్యా. యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను.
ప్రభువా జ్ఞాపకం చేసుకోండి నాయన, కనికరించి దయ చూపించండి ప్రభువా. దేవా, చెప్పబడినటువంటి వాక్య భాగమును మా హృదయాలలో భద్రం చేసుకోవడానికి సహాయం చేయండి. మేము ధైర్యము కలిగి విశ్వాసముతో ముందుకు వెళ్ళినట్లుగా మాకు సహాయం చేయండి. అయ్యా, నీవు మాకున్నావు ప్రభా, నీవు మాకున్నావు ప్రభా, అందుకే మీకు స్తోత్రాలయ్యా. దేవా, మీ యొక్క ప్రేమను మా పట్ల కనబరుస్తూ వచ్చినందుకు మీ స్తోత్రాలు నాయన. పగలంతా కాపాడి భద్రపరిచారు, ఈ రాత్రి అంతా మీరే కాపాడండి, భద్రపరచండి, మంచి విశ్రాంతినివ్వండి. దేవా, ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, పనిపాటల్లో తోడుగా ఉండండి, ఏ కీడు జరగకుండా కాపాడండి నాయన. డ్యూటీల్లో ఉద్యోగాలకు వెళ్ళొచ్చే సమయాల్లో ప్రభా, మరి మా పనులు, కూలి పనులు, అలాగే ప్రభా మరి తండ్రి మరి అన్ని పనుల్లో కూడా మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో నాయన, వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, వారి అక్కర అవసరతలు తీర్చండి నాయన, సహాయం చేయండి. మీకే వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తమైన మహిమను మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.